సో మనకి ఇప్పుడు ఇక్కడ ఏటుకూరు రోడ్డు మన ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఎక్స్సీఎం గారు కాన్వాయ్ వెళ్తున్నప్పుడు దాని ముందు advance vehicle Tata Safari AP 26 CE 0001, అది ఒక 50 మీటర్స్ అడ్వాన్స్గా వెళ్తాయి. ఆ వెహికల్ తగిలి మన చెల్లి సింగయ్య అని చెప్పేసి ప్లంబరింగ్ వర్క్ చేస్తుంటారు, వెంగళాయపాలెం నల్లపాడు లిమిట్స్లో ఉన్న వ్యక్తి ఇంజురీ అయ్యారు. అక్కడ ఇంజురీ అయిన తర్వాత కూడా అక్కడ ఏమి వెహికల్స్ ఆగకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మన పోలీస్ ఏఎస్ఐ రాజశేఖర్ అక్కడ ఎవరు హైవే పెట్రోల్ చేస్తారో వాళ్ళు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి అడ్మిట్ చేయడం జరిగింది. అడ్మిట్ చేసిన అప్పుడే బ్రాట్ డెడ్ అని చెప్పారు. సో ఇప్పుడు బేస్డ్ ఆన్ మెరిట్స్ మనం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన బట్టి మనం కేసు కూడా రిజిస్టర్ చేస్తాము. దీంట్లో ఏంటంటే మనకి పర్మిషన్ ఇచ్చిన వరకు కాన్వాయ్ ప్లస్ 3 వెహికల్స్ అని చెప్పి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాకపోయినా అన్కంట్రోలబుల్గా another about 30-35 vehicles extra add అవ్వడం, తర్వాత ఎండ్ రూట్లో వస్తున్నప్పుడు ఈ వ్యక్తికి కూడా తగిలి చనిపోవడం అనేది చాలా దురదృష్టం అనేది. దీనిపైన మన కఠిన చర్యలు తీసుకుంటాం.
ఎలా జరిగింది సార్ ఇన్సిడెంట్?
ఇన్సిడెంట్ మన కాన్వాయ్ వస్తుండగా ముందు 15 మీటర్స్లో 50 మీటర్స్లో అడ్వాన్స్ వెహికల్ వచ్చాయి. Tata Safari white colour AP 26 CE 0001. ఆ వెహికల్ రాగా క్రౌడ్ ఉండగా ఈ వ్యక్తి ఏంటంటే దానిపైన ఆ పువ్వులు జల్లడానికి వచ్చేసి పడిపోయారు. పడిపోయిన తర్వాత కారు కూడా పైన ఎక్కింది, షోల్డర్లో ఎక్కింది. సో ఇమీడియట్గా వాళ్ళు కానీ అన్ఇంపార్టెంట్గా ఉండిపోయారు, ఎవరు కూడా చూసుకోవట్లేదు, పక్కన పెట్టారు. తర్వాత మనమే హైవే పెట్రోల్ ద్వారా జీజీహెచ్కి తీసుకొని వచ్చాము. సో వచ్చినప్పుడే బ్రాడ్ డెడ్.
సార్, దాని ప్రత్యక్ష.
కేసు ఎవరెవరి మీద పెడతారు? కేసు ఎవరెవరి మీద పెడతారు?
కంప్లైంట్ ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని మన ఇన్వెస్టిగేషన్ పరంగా మనం చూసి చేస్తాం.